హాయ్ అండి అందరికీ. ఆనందాలకు సంతోషాలకు నిలయమైన LakshmiNilayam ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. యాక్చువల్గా ఈ వీడియో నేను బిఫోరే మీ అందరికీ షేర్ చేద్దాం అనుకున్నాను, అస్సలు కుదరలేదండి. మీ అందరికీ ఆల్రెడీ చెప్పాను కదా నా మొబైల్ అయితే ఇలా క్రాక్ అయిందని. యాక్చువల్గా ఇదైతే చాలా చాలా శక్తివంతమైన పూజా విధానం అన్నమాట. ఈ పూజ అనేది ఎవరైతే చేస్తారో వాళ్ళకి తప్పకుండా ఏదైతే కోరుకుంటారో అది తప్పకుండా జరుగుతుందండి. అలాగే ఎవరికైతే పిల్లలు లేరో వాళ్ళకు తప్పకుండా పిల్లలు కలుగుతారు. అదే సంతానం లేని వాళ్ళకి సంతానం ఖచ్చితంగా కలుగుతుంది. అదేవిధంగా కుజదోషంతో ఉండి ఎవరికైతే పెళ్ళి జరగకుండా కుజదోషంతో ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళకి కూడా ఈ సుబ్రహ్మణ్య స్వామి యొక్క పూజా విధానం అంతా కూడా చేసినట్లయితే, అదే పూజ అంతా కూడా చక్కగా జరుపుకున్నట్లయితే తప్పకుండా కుజదోషంలో ఉండేటటువంటి దోషాలన్నీ కూడా పోయి తప్పకుండా త్వరితగతిని కళ్యాణం కూడా జరుగుతుందన్నమాట. సో ఖచ్చితంగా ఈ పూజనైతే ఎవరికైతే పెళ్ళి కాకుండా నెక్స్ట్ సంతానం లేకుండా ఉన్నవాళ్ళు ఉన్నారో వాళ్ళు తప్పకుండా ఈ పూజను చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళు అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుందండి. మొదటగా అయితే ఈ విధంగా షట్కోణాలు అంటే 6 కోణాలు వేసుకోవాలన్నమాట. ముందు మధ్యలో ఎప్పుడు కూడా విభూతి వేయాలి. అంటే ఇది మా ఇంట్లో తప్పకుండా చేసే పూజా విధానం అండి. నేను ఇక్కడ మీరు దీపాలు ఏంటంటే నేను ప్లేస్ లేక నేను ఈ విధంగా ఒకే ప్రమిదలో పెట్టానండి. కానీ మీరు మాత్రం 6 ప్రమిదలు పెట్టుకొని 6 దీపాలను వెలిగించండి సపరేట్ సపరేట్గా. మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాను. యాక్చువల్గా మాకైతే మా నాన్నగారు చిన్నప్పటి నుంచి సుబ్రహ్మణ్య స్వామి పూజలు అనేవి చాలా ఘనంగా అక్కడ కోవెల్లో జరుగుతాయి అన్నమాట. మా నాన్నగారు అయితే అక్కడ కోవెల్లో కమిటీ మెంబరు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి పూజలు అన్నీ చాలా బాగా జరుగుతాయి అక్కడైతే. అక్కడ శూలాలు అన్నీ వేస్తారు, కావిళ్ళు వేస్తారు, చాలా ఘనంగా చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. కళ్యాణం తర్వాత అభిషేకాలు అన్నీ చాలా ఘనంగా జరుగుతాయండి. నేను ఆ వీడియోని కూడా మీకు షార్ట్ రూపంలో మీకు పెడతాను. అసలు అది చూస్తే 2 కళ్ళు సరిపోవండి అక్కడ, అంత అంగరంగ వైభవంగా చేస్తారనమాట. ఈ పూజ చేసినప్పుడు ఎప్పుడు కూడాను ఫస్ట్ గణపతి ఆరాధన చేస్తాం కదా.
ఫస్ట్
ఎప్పుడు కూడా గణపతి ఆరాధన చేస్తాం కనుక మొదటగా గణపతికి దీపారాధన చేయాలి. కానీ ఈ పూజకి విశేషించి 6 దీపాలనైతే వెలిగించాలి. ప్రతి ఒక్క దీపాన్ని వెలిగించినప్పుడు శరవణ సంభవ వల్లీస సుబ్రహ్మణ్యం మాంపాహి అనుకుంటూ ఆ ఒక దీపాన్ని, అదే ప్రతి ఒక్క దీపాన్ని కూడా వెలిగించాలన్నమాట. ఆ దీపాలను వెలిగించిన తర్వాత అప్పుడు మనం పూజ అష్టోత్తరాలు, అదే సుబ్రహ్మణ్య స్వామి వారి అష్టోత్తరాలు కానీ, లేదంటే సుబ్రహ్మణ్య స్వామి వారి కరావలంబ స్తోత్రం కానీ చదువుకుంటూ చేయాలి.
తర్వాత ఇంకొకటండి, మీరు మధ్యలో తప్పకుండా విభూది వేసుకోవాలండి. ఎందుకంటే రుద్రాంశ సంభూతుడు ఆయన కనుక మొదటగా అయితే విభూదిని వేసుకోవాలండి.
ఇంకా స్వామివారి జన్మ వృత్తాంతము, ఆయన జన్మించిన యొక్క విశేషాలను కనుక మనం చెప్పుకోవాలంటే అది నిజంగా సాహసోపేతమైన విషయమే అవుతుందండి. ఎందుకంటే ఆయన సాధారణమైన జననం కాదు, సామాన్యమైన సుబ్రహ్మణ్యుని కథనం అసలు కానే కాదండి. శివుని యొక్క రుద్రాంశ సంభూతుడు ఆయన. ఆయన గురించి చెప్పుకోవాలంటే అసలు పేర్లు సరిపోవు, మాటలు సరిపోవండి. ఆయన రుద్రాంశ సంభూతుడు, శరవణభవుడు, కార్తికేయుడు, షణ్ముఖుడు, దేవసేనాపతి, వల్లీనాథుడు, ఇన్ని పేర్లతో ఆయన్ని ఎంతో ఘనంగా పూజిస్తూ అందరూ కూడా విశేషంగా అందరూ కూడా స్మరిస్తూ ఉంటారు ఆయన్ని. శివుని తేజస్సు వలన జనించారు కనుక ఆయనను రుద్రాంశ సంభూతుడని, అలాగే రెళ్ళు పొదల్లో అంటే శరవణంలో జన్మించారు కనుక శరవణభవుడు అని, సప్త ఋషులలో ఆరుగురు ఋషుల భార్యలైన కృత్తికల పాలు తాగి పెరిగారు కనుక కార్తికేయుడని, ఆరు ముఖములు కలిగిన స్వామి కనుక షణ్ముఖుడని, వల్లీదేవసేనకు అధిపతి కనుక వల్లీదేవసేనాపతి అని, అలాగే వల్లీపతి అంటే వల్లీపతిగా ఉన్నారు కనుక ఆయనను విశేషించి వల్లీనాథుడు అని, అలాగే మన శరీరంలో వెన్నుముకను ఆశ్రయించి ఉన్నటువంటి కుండలినికి అధిపతి కనుక వల్లీపతి అని, ఈ విధంగా స్వామివారిని ఎన్నో పేర్లతో విశేషించి పూజనైతే జరుపుకుంటారు. సరే అండి, ఉంటానండి. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం.